అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, మా ఎన్హెచ్ఆర్సి సోదరి సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ సంపత్ కుమార్ ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాకుండా మా ఎన్హెచ్ఆర్సి సోదరులు భారతదేశ నలుమూలలా ఈ రోజు సాయంత్రం 6 గంటలకు ఇదే కార్యక్రమాన్ని, ఇదే నిరసన కార్యక్రమాన్ని ప్రతి భారతదేశం మొత్తం తెలియజేస్తున్నాను, మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఏదైతే ఈ సంస్థ స్థాపించబడిందో ప్రజా సమస్యలపై ప్రజా పోరాటం పోరాటం చేస్తున్నాము. ఈరోజు ఈ నెల 22వ తారీఖు కాశ్మీర్ ఉగ్రవాదుల చేతిలో బలైన 26 మంది ప్రాణాలు గాలిలో కలిసిపోవడం చాలా దారుణమైన విషయము. ఈ కాశ్మీర్ ఉగ్రవాదుల చర్యలు మేము తీవ్రంగా నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున ఖండిస్తున్నాము. అలాగే 26 మంది ప్రాణం చనిపోయిన వారికి ఆత్మ శాంతి కలగాలని మేము ఈ నిరసన కార్యక్రమాన్ని, ఈ ప్రభుత్వ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే చనిపోయిన కుటుంబాలకు భారత ప్రభుత్వం అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని, ఉగ్రవాదులను ఉక్కు పాదముతో అణిచివేయాలని మేము ఈ సందర్భంలో ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మీడియా మిత్రులకి, ఎన్హెచ్ఆర్సి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చేస్తున్నాము. కాశ్మీర్లో జరిగిన తీవ్రవాదుల దాంతో మృతి చెందిన 26 మంది కుటుంబాలకు గవర్నమెంట్ ఆర్థిక సాయం అందించాలని, అదేవిధంగా ఆ కుటుంబాన్ని ఏదో విధంగా ఆదుకునే విధంగా వాళ్ళ కుటుంబానికి ఆదుకోవాలనేసి మరీ మరీ కోరుతున్నాము. తీవ్రవాదిని అణచివేయాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇలాంటిది ఇంకెప్పుడు జరగకుండా పాకిస్తాన్ వాళ్ళకి మేము హెచ్చరిస్తున్నాము. ఇండియాలో ఎటువంటి అవాంఛనీయ ఘటన జరగకుండా చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ వారిని కూడా మరి మరీ కోరుతున్నాం. అదేవిధంగా క్యాండిల్ చనిపోయిన వారికి మా ఆత్మశాంతి కోసం క్యాండిల్ ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క జిల్లాలోనే కాదు, ప్రతి ఒక్క స్టేట్ లో కూడా ఎన్హెచ్ఆర్సి కుటుంబ సభ్యులందరూ క్యాండిల్ ర్యాలీ నిర్వహిస్తూ.